ఉన్నారా? శ్రీమాత్రే నమః. ఏం చేస్తున్నారు? అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మన అమ్మ పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా అని. ఈరోజు అమ్మ పుట్టినరోజు అంట. నా పూజ అయిపోయింది. అమ్మ దగ్గర నేను బోల్డ్ అని దీపాలు వెలిగించాను. అసలు ఎంత బాగుందో చూడ్డానికి, రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంది అమ్మ. సరే కానీ మీరు యూట్యూబ్ చూస్తున్నారా అసలు? యూట్యూబ్ చూస్తున్నారా లేదా? చాలా రోజులు అయింది నేను అమ్మ దగ్గర అసలు నాకు తెలిసి చాలా నవరాత్రుల నుంచి కూడా నేను దీపాలు వెలిగించట్లేదు. నాకు టైం సరిపోక ఈ చీరలు మార్చుకోవడం అది ఇది అయిపోతుంది కదా. కానీ ఈరోజు వెలిగించాను కదా, అసలు ఎంత బాగుందో అమ్మ చూడ్డానికి అయితే రెండు కళ్ళు సరిపోవట్లేదు తెలుసు, అంత బాగుంది. కానీ మిమ్మల్ని కాసేపు ఏడిపిద్దామని చెప్పి మాట్లాడుతున్నా. యూట్యూబ్ చూడండి, మళ్ళీ 2 మంత్స్ తర్వాత వారాహి నవరాత్రులు వస్తాయి కాబట్టి మీరు యూట్యూబ్ ఈలోపు తప్పకుండా వీడియోస్ అన్నీ చూసి పెట్టండి, సరేనా? అమ్మని చూపిస్తాను ఉండండి, అందుకే కావాలనే ఏడిపిస్తున్నాను నేను. ఇదిగో అమ్మ బుజ్జితల్లి కూర్చుంది చక్కగా. అవి డోనట్స్ కాదు, గారెలు. నేనే వేశాను, తీపి గారెలు వేశాను అమ్మకని. మళ్ళీ డోనట్స్ అనుకోగలరు, పెద్ద పెద్ద వేసానేంటి అనుకోద్దు, అమ్మ ఎలాగున్నా తినేస్తుంది. ఇదిగో బుజ్జి తల్లి నవ్వుతుంది. అమ్మా నిన్నే చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు. ఈరోజు ఒక్కరోజే అమ్మ, అమ్మకి రేపు మళ్ళీ యథాస్థానంలోకి పంపించేస్తే మణిద్వీపానికి వెళ్ళిపోతుంది. చక్కగా దీపాల్లో వెలిగిపోతుంది. ఇంకా మీకు ఇందులో అలా కనిపిస్తుంది కానీ అసలు డైరెక్ట్గా చూస్తే రెండు కళ్ళు సరిపో తెలుసా, అంత బాగుంది అమ్మ. ఇక్కడే ఇలా కూర్చునిపోతా ఇప్పుడు మీ లైవ్ అయిపోయాక ఇక్కడే కూర్చుండిపోయి కాసేపు అమ్మను అలా తని తీరా చూసేసుకొని అప్పుడు మురిసిపోతాను. మీకు ఫోటోలు పెడతానే, మీరు ఫోటోలు చూడండి, ఫోటోలు చూసి మీరు మురిసిపోండి. దగ్గరికి వెళ్ళడం అవ్వదుగా, ఇవన్నీ ఇవి ఉన్నాయి దీపాలు. బుజ్జి తల్లి నవ్వుతుంది, చూసుకుంటుంది, ఏం చేస్తున్నారు అందరూ అని చెప్పేసి. అందరూ నిన్నే చూస్తున్నారమ్మా, నీ గురించే వెయిటింగ్. ఇదిగో నాకు చాలా ఇష్టం నిజం చెప్పాలంటే ఇవన్నీ కూడా దీపాలు ఇవల్ల వెలిగించుకోవడము. కానీ అసలు ఈ చీరలు మార్చుకోవడం, ఈ హడావిడిలో పడిపోయి ఇవన్నీ మిస్ అయిపోతున్నాను నేను. బట్ ఇప్పుడు చూసారా ఎంత చక్కగా ఈసారి పెట్టేసుకున్నాను అన్నీని. అమ్మ ఈరోజు అందులో అమ్మ పుట్టినరోజు అంట, చిట్టి తల్లికి పుట్టినరోజు అంట. అమ్మ బాగుంది కదా. నేను దిష్టి తీస్తాలే, పర్లేదు చూసుకోండి మీరు. దిష్టి తీస్తా కదా అమ్మకి, నేను తర్వాత దిష్టి తీసేస్తాను బుజ్జి తల్లికి. నవ్వుతుంది, ఏం చేస్తుంది పాపం, కూర్చొని చూసుకుంటుంది దీపాలన్నీని. ఎంత ఇష్టమో అమ్మకి కదా. ఉయ్యాల సేవ ఇవన్నీ కష్టంలే ఇంట్లో ఈ చిన్న పూజ గదిలో. ఇంతవరకు నేను హ్యాంగింగ్ దీపాలు పెట్టించుకోవడమే నాకు అవ్వలేదు, అందుకే మిమ్మల్ని యూట్యూబ్ చూడమని చెప్పేది. ఈసారి కూడా మీ వల్లే అసలు నేను అమ్మ గజమాలలు వేయలేదు. నాకు అసలు పేమెంటే రావడం లేదు 3 మంత్స్ నుంచి. ఉన్న డబ్బులు జాగ్రత్తగా ఊడ్చి ఊడ్చి అమ్మకలాగా ఇంకా లాస్ట్ రోజే కొన్నాను గజమాలలు. ఎందుకంటే మొన్న మన శ్యామల నవరాత్రికి అప్పుడు గజమాల ఎంత 250 300కి వచ్చింది, కానీ ఈసారి 600 ఈ మాల. అందుకని చెప్పి నా దగ్గర ఇంకా అంత బడ్జెట్ లేదని అమ్మకు ఉన్న దాంట్లో అలా చక్కగా చేశానులే, చూశాను. కానీ ఎందుకో నేను కూడా మిస్ అయ్యాను. ఈ అలవాటు చేసేస్తుంది కదా అమ్మ, ఇలానే ఉంటుంది. అలవాటు చేసేసాక మళ్ళీ అవి లేకపోతే ఫీల్ అయిపోయినట్టే ఉండాలి, ఏం చేస్తాం. మీరు అందుకే యూట్యూబ్ బాగా చూసారనుకో, మళ్ళీ మన వారాహి నవరాత్రులు వస్తాయి కదా, అప్పుడు అమ్మకి కూడా బాగా గజమాలలు అవి వేసి అలంకరణ చేసుకోవచ్చు. ఈ ఉయ్యాల ఇవన్నీ ఏమో అమ్మదయ్య ఏం చేస్తుందో. నేను ఇంతవరకు ఆ దీపాలు పెట్టుకోవడమే అవ్వలేదు నాకు. హ్యాంగింగ్ స్టాండ్స్ అవే దీపాలు అమ్మకి హ్యాంగ్ చేసి ఇలా పెడదాము అనుకున్నాను. ఏమో ఎప్పుడు చేస్తుందో ఏంటో. ఒకప్పుడైతే ఒకటే నవరాత్రి చేసేదాన్ని సంవత్సరానికి, ఇప్పుడు ఏది 2 మంత్స్కి ఒక నవరాత్రి వచ్చేస్తుంటే ఇలా అవుతుంటే అలాగ వచ్చేస్తున్నాయి నవరాత్రులు. ఏమో సర్లే చేసుకుందాం అని ఇంకంతే, ఉన్న దాంట్లో హ్యాపీగా చేసుకోవడమే. ఇంకా ఇంకా ఉన్నది కదా, చేద్దాం నెమ్మదిగా. అమ్మనే అన్నీ చేయించుకుంటుంది, చేసుకుందాం అంతే. మీరు చూసి మురిసిపోండి, ఒప్పుకున్నంత వరకు నేను చేస్తాను, తర్వాత అమ్మదయ్య. చూశారు కదా అసలు ఇప్పుడు ఉంటుంది, నెక్స్ట్ మళ్ళీ నవరాత్రి ఎలా ఉంటుందో మనకి తెలీదు, అంతా మార్చేస్తుంది అమ్మ ఇష్టం అంతా. యువరాణి, మహారాణి, సింహాసనేశ్వరి అమ్మ, మా అమ్మే. అదే మా అమ్మ అంటే మన అమ్మ, మన అమ్మ. ఓకే, మన అమ్మ సింహాసనేశ్వరి.
ఉమానవమి శుభాకాంక్షలు అక్క. నీకు కూడా అమ్మా. అదిగో చూడండి మెరిసిపోతుంది ఆ పెద్ద పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకొని. ఏంటి అక్క నాకు రిప్లై ఇవ్వలేదా? ఏం పెట్టారు ఏమో, నేను ఈ కమెంట్స్ అవన్నీ ఇప్పుడు కూడా నేను చూడలేను. మెసేజెస్ అయితే నేను ఏం చదవడం లేదు, నాకైతే ఏం తెలీదు. నాకు ఒక 2-3 రోజుల తర్వాత ఫ్రీ అయ్యాక అప్పుడు ఎప్పుడో చూసుకుంటాను. మీకేమి, మీరు బాగానే ఉంటారు. నేను చేసుకోవద్దు ఇటు అన్నీ చేసుకొని ఇంకా మీకు రిప్లైలు ఇచ్చుకుంటూ కూర్చుంటే నా పని అయిపోద్ది. ఇంకా శ్రీరామనవమి శుభాకాంక్షలు. హాయ్ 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 అమ్మా. నేనెక్కడ చేశానండి, అన్నీ అమ్మనే చేయించుకుంటుంది. బంగారు తల్లి అమ్మ చేయించుకుంటుంది, అమ్మనే చేస్తూ ఉంటుంది, పేరు మాత్రం నాకు ఇచ్చేస్తుంది. నాకు వద్దమ్మా అని చెప్తున్నాను, వినదు కదా అమ్మ, అంత మంచిది అమ్మ. నేను మైసూరా? నేను ఇక్కడ విజయవాడే వెళ్ళలేకపోతున్నాను, ఇంకా మైసూర్ ఎప్పుడు వస్తానమ్మా ఏమో. కంచి వెళ్ళాలని ఉంది, ఆవిడ ఎప్పుడు పిలుస్తుందో. కంచి వెళ్ళి 3 సంవత్సరాలు అయిపోయింది. అమ్మ అమ్మ కంచి వస్తాను నన్ను పిలు అంటే ఏమో నవ్వుతుంది. అలాగే ఎప్పుడు తీసుకెళ్తుందో. మా ఆయన్ని మాత్రం పిలుస్తుంది, నన్ను మాత్రం పిలవట్లేదు కంచి. నాకు కంచి వెళ్ళాలని ఉంది, ఎందుకంటే నేను కంచి వెళ్ళాకే చాలా మారాను. సరే మళ్ళీ ఇంకోసారి వెళ్తే బాగున్ను అని చెప్పేసి అనుకున్నా. కాల్ మీ క్యూటీపీ బువ్వ ఏం పెట్టారు మధ్యాహ్నం అమ్మకి అంటే నువ్వు యూట్యూబ్లో వీడియో చూడలేదు. నేను యూట్యూబ్లో వీడియోలో చెప్పాను మార్నింగ్, వెళ్ళి వెతుక్కో ఆ వీడియోలో చూసుకొని విను ఏం వంట చేస్తానో ఈరోజు అన్నీ చెప్పేశాను నేను. అంటే ఈ లెక్కన మీరు వాట్సాప్ ఛానల్లో కూడా లేరు. నేను వాట్సాప్ ఛానల్లో కూడా అప్డేట్స్ పెడుతూనే ఉన్నాను. అయ్యో పాపం ఎంత మంచి వాళ్ళు, చెన్నైలోనే ఉన్నారంట, వస్తే తీసుకెళ్తాను అంటున్నారు. అసలు అక్కడికి రావడానికన్నా నేను కదలాలి కదండి. అమ్మ మెరిసిపోతుందా? నిజమే, దీపాల వెలుగులో మెరిసిపోతుంది. అవును, లైట్ వేసి చూపించలేదు మీకు, అయ్యో మర్చిపోయాను. ఇదిగో లైట్. కామాక్షి అమ్మ నా దగ్గర ఉన్నా సరే అమ్మ, ఇదిగో మీకు లైట్ వేసి చూపించడం మర్చిపోయానమ్మా వాళ్ళకి. నువ్వు ఎలా ఉన్నావో దీపాల వెలుగులోనే చూపిస్తున్నాను ఇందాక నుంచి. అది నా ఫోన్ వేడెక్కిపోతుంది లోపలికి వెళ్తుంటే. ఉన్నావా వాట్సాప్ ఛానల్లోని? మరైనా ఎందుకు అడుగుతావు నువ్వు అన్నీని? యూట్యూబ్లో చెప్పాను మార్నింగ్ నేను ఈరోజు ఏం వండానో. చెప్పండి, ఎవరు యూట్యూబ్ ఛానల్లో వీడియో చూశారు మార్నింగ్? నేను మధ్యాహ్నము ఇది వంట చేసుకుంటున్నాము, మేమందరం తింటాం అదే అని చెప్పాను నేను.
చూస్తాను ఎవరు పెడతారు, ఎవరైనా కమెంట్ పెడతారేమో చూస్తాను. అసలు అంటే ఈ లెక్కన ఎవరు చూసావా అమ్మ, ఎవరు యూట్యూబ్ ఛానల్ వీడియోస్ చూడట్లేదు వీళ్ళు, ఓన్లీ ఇన్స్టాగ్రామ్ పట్టుకొనే తిరుగుతున్నారు వీళ్ళు. అమ్మకి చెప్పాలి మీ పని. అవును, చాముండేశ్వరి టెంపుల్ నేను కూడా చూశాను ఫొటోస్ అవి, చాలా బాగుంటుంది అండ్ చాలా పవర్ కూడా. అవి బెల్లం వడలు కాదు, గారెలు అవి. అది ఈవినింగ్ నైవేద్యం, చూస్తే ఎవరైనా చెప్తారు. నేను మధ్యాహ్నం గురించి చెప్పాను, బెల్లం గారెలు అడగలేదు నేను. అబ్బా, వాట్సాప్ ఛానల్లో చెప్తున్నారు, నేను యూట్యూబ్లో మధ్యాహ్నం ఏం వండానో చెప్పాను, అది చెప్పాను. మార్నింగే చెప్పేసాను నేను ఈరోజు ఇది వండుకుంటాం మేమందరమీ అని చెప్పేసి. నాయుడు రాజ్యలక్ష్మి గారు ఎవరో పులిహోర ఆలు కుర్మా. ఎస్, మేము పులిహోర చేసుకొని ఆలు కుర్మా చేసుకున్నాం ఈరోజు మేమందరం. సాయంత్రం వేడివేడి, ఇగో అదే వేడివేడి సాయంత్రం కాదు మధ్యాహ్నమే చేసేసారులేండి, బెల్లం గారెలు చేశాను. ఇంకా రాత్రికి చూడాలి టిఫిన్ ఏదో అనుకుంటున్నాను. ఇప్పుడు కాసేపు ఇక్కడే కూర్చొని తనివి తీరా అమ్మని చూసేసుకొని మురిసిపోయి దీపాల వెలుగులో బుజ్జి తల్లిని. అప్పుడు ఇంకా రేపటి నుంచి మామూలే కదా మళ్ళీని, ఇంకా మీకేం రావు రేపటి నుంచి పోస్టులు రావు, ఏమీ రావు మీకు, మళ్ళా నార్మలే. ఒక 2 డేస్ తర్వాత పోస్ట్ ఏదో పెడతా, అంతవరకు ఇదిగో ఈ వీడియోనే చూసుకోండి. చిన్న బుజ్జమ్మని చేసుకున్నావా, వెరీ గుడ్, చేసుకోండి, చూసుకోండి, మురిసిపోండి చక్కగా. మీరు కొంచెం సమయం ఇవ్వండి చాలు, ఇంకేం అవసరం లేదు, మిగిలిందంతా అమ్మే చూసుకుంటుంది. చాలామంది ఒక విషయం చెప్తాను వినండి, అసలు ఇప్పుడు బాగా దొరికారు మీరు, నాకు కూడా కొంచెం ఫ్రీ టైం ఉంది. దేవి నవరాత్రులు మీరు ఒక నవరాత్రి చేస్తే, I mean సంవత్సరంలో మొత్తం 4 నవరాత్రులు ఉంటాయి కదా, అందులో ఇప్పుడు మనం చేస్తుంది ఫస్ట్ నవరాత్రి. ఇలానే ఇంకా మనకి 3 నవరాత్రులు ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ నవరాత్రి స్టార్ట్ చేసిన వాళ్ళు అలానే మిగిలిన 3 నవరాత్రులు కూడా చేసుకొని మొత్తం ఇయర్లో 4 నవరాత్రులు కంప్లీట్ చేసుకోండి. ఏదో వచ్చేస్తుందని కాదు, మీ ప్రయాణాన్ని మీరు కొనసాగించండి. వీలైనంత వరకు అస్సలు వదిలేయకండి, పట్టుకోండి అమ్మని మాత్రం ఎప్పుడూని చక్కగా చేసుకోండి. ఒక నవరాత్రి చేస్తే మీరు ఇంకో నవరాత్రి గురించి మీకు డౌట్ అవసరం లేదు. నేను ఇప్పటికీ అదే చెప్తున్నాను మీకు. మీరు నిత్య పూజ అలవాటు చేసుకుంటే మీ నవరాత్రి నిత్య పూజలా కూడా అయిపోతుంది. కాకపోతే ఏంటంటే మీరు నిత్య పూజకి కొంతమంది అడుగుతున్నారు, రోజుకి తలస్నానం చేయాలా లేకపోతే ఇంటి పనులు చేసుకునేకే దీపం పెట్టాలా, ఇవేవో క్వశ్చన్స్. అవన్నీ వదిలేయండి. మీరు అసలు మీ దినచర్య అలానే కొనసాగించండి. కాకపోతే స్నానం చేసి ఉదయం సాయంత్రం తప్పకుండా ఉతికిన బట్టలు వేసుకొని మీరు తినే ఏ ఫ్రూట్స్ ఏదో ఒకటి ఉంటుంది కదా తినడానికి కాసేపు పోయాక, అది అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకొని మీరు చదువుకోగలను అంటే మీకు వచ్చిన సూత్రాలు ఏవో చదువుకోండి. అవి ఏమీ తెలియదు అంటే ఆ దీపం పెట్టి ఆ నైవేద్యం పెట్టి ఒక ధూపం వెలిగించుకొని చక్కగా పుష్పాన్ని పెట్టుకోండి చాలు, ఏం అవసరం లేదు. మీరు అది వదలకుండా కంటిన్యూగా ఇయర్ ఇయర్ ఇయర్స్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నేను ఇప్పటికి కనీసం ఒక 6 ఇయర్స్ నుంచి ఇవన్నీ చేస్తున్నాను. బట్ నాకు ఏదో వచ్చేస్తుంది అని నేను ఏ రోజు చేయలేదు, ఎప్పుడు కూడా ఆనందంగా చేసుకుంటూ వెళ్ళిపోయాను. కాకపోతే నేను ఫస్ట్లో ఏం జరిగింది, నాకు ఈవినింగ్ టైం దీపం పెట్టుకోవడం అలవాటు చేసుకున్నాను. ఓకే, నేను కూడా ఫస్ట్లో మార్నింగే లేచేదాన్ని కాదు కాబట్టి నేను ఈవినింగ్ టైం దీపం అలవాటు చేసుకున్నా. ఆ తర్వాత ఆటోమేటిక్గా నాకే తెలియకుండా తెలియకుండా మార్నింగ్ టైం దీపానికి వెళ్ళిపోయాను. ఇంకా అలా మార్నింగ్ 6 ఆ తర్వాత అలా ఇప్పుడు 5, 5:15 కల్లా దీపం పెట్టుకునేలాగా అలవాటు చేసుకున్నాను. ఇంకా అవన్నీ నెమ్మదిగా వస్తాయి మార్పులు, వెంటనే అయితే ఏమీ వచ్చిదు. మళ్ళీ నీస్ తిని కూడా దీపం పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అని కూడా అడుగుతున్నారు. సంతోషంగా నేను అదే చెప్తున్నాను, మీరు నిత్య పూజ, మీ బ్రహ్మచర్యం కానీ మాంసాహారం కానీ అవేవి మీరు వదలాల్సిన అవసరం లేదు. చక్కగా మీ పనులు మీరు అయిపోతూ ఉన్నా సరే మీరు ఉదయం లేచి దీపం, అదే స్నాపుని మార్నింగే అవ్వలేదు, స్నానం చేస్తారు కదా ఏదో టైంలో, ఆ టైంలో స్నానం చేసిన వెంటనే మీ పూజ గదిలో ఎవరుంటే వాళ్ళకి ఒక దీపం మాత్రం పెట్టండి మర్చిపోకుండా. అది ఉదయం సాయంత్రం, ఒకవేళ సాయంత్రం అవ్వకపోయినా రాత్రి 10 గంటలకు ఆఫీస్ నుంచి వచ్చి స్నానం చేస్తారు కదా, స్నానం చేశాక పెట్టుకోండి పోనీ దీపం, ఏం లేదు. టైమింగ్స్ పక్కన పెట్టండి కొన్ని రోజులు, ఫస్ట్ అలవాటు చేసుకోండి. స్నానం చేశాక దీపం పెట్టుకోవాలి అని ఒక విషయం మీరు అలవాటు చేసుకుంటే టైమింగ్స్ నెమ్మది నెమ్మదిగా అమ్మ మీకు చెప్తున్నాను కదా మార్చుతుంది. టైం పట్టినా సరే అన్నీ ఆవిడే మీ మనసులో పుట్టిస్తుంది. ఈ టైంకి కాదు నువ్వు ఈ టైంకి దీపం పెట్టు అన్నట్టు అన్నీ మార్చుతుంది. కాబట్టి నిత్య పూజకి మీరు ఎలా అన్నా చక్కగా చేసుకోండి. మరి నవరాత్రులు వచ్చినప్పుడు మాత్రమే కొంచెం మీరు శ్రమ తీసుకోవాలి. ఏంటంటే అదే బ్రహ్మచర్యం, మాంసాహారం మానేయడం, కొంచెం తక్కువ మాట్లాడడం, మితంగా తినడం, ఇలాంటివన్నీ కొంచెం, అంటే ఆల్రెడీ మీకు నిత్య పూజ అలవాటు అయిపోద్ది కాబట్టి మీకు ఆ టైంకి కష్టం అనిపించదు. నేనైతే చెప్పడం మర్చిపోతానా, నేనైతే కిందే కూర్చుంటాను అసలు ఈ 9 రోజులుని, పైన కూడా కూర్చోను, చెప్పులు కూడా వేసుకోను. అందుకే ఎక్కడికి వెళ్ళను, ఎక్కడికైనా వెళ్ళనంటే గబుకుమలు చెప్పులు వేసుకోవాలని చెప్పేసి కాలుకి చెప్పులు వేసుకోను, వీలైనంత వరకు ఎరుపే వేసుకొని తిరుగుతూ ఉంటాను అలాగా. ఇంకా నాదంతా వేరే ప్రపంచం. మీరు స్ట్రిక్ట్గా అవన్నీ చేసుకోగలను అంటే ఎన్నున్నాయో చేయడానికి. నిజం చెప్పాలంటే మాల వెయ్యకుండా కూడా మీరు ఇంట్లో అన్నీ పాటించేయొచ్చు, అలా ఉంటది. చేయాలి అనుకుంటే, ఏమీ చేయలేను అనుకుంటే నిత్య పూజ చేసుకోండి. ఆ నవరాత్రులు 9 రోజులు మాత్రం మీరు చదవాలి చదవాలి అని బ్రెయిన్లో పెట్టేసుకోకండి. చదవకపోయినా పర్వాలేదు, మీరు చక్కగా సమయానికి దీపం పెట్టుకోండి అంతే. అదొక పని చేయండి, తర్వాత ఆటోమేటిక్గా అన్నీ మారిపోతూ ఉంటాయి. నిత్య డైలీ తలస్నానం చేయాల్సిన అవసరం లేదండి. మీరు అది కూడా మైండ్లో పెట్టేసుకోకండి దయచేసి. మీకు ఎప్పుడు కుదిరితే మీ ఆరోగ్యరీత్యా మీరు చేసుకోండి. ఒకవేళ బ్రహ్మచర్యం అలాంటిది ఏమైనా ఉండి మీరు ఏమైనా ఫీల్ అవుతే, ఆడవాళ్ళు జుత్తుని చిగురు అంటారు కదా, ఆ చిగురుకి ఒకసారి 3 సార్లు ఇలా నీళ్లు తడుపుకున్నా సరిపోతుందంట. నవరాత్రుల్లో మాత్రం మర్చిపోకుండా 9 రోజులు మాత్రం నూనె పెట్టుకోకండి తలకి, దయచేసి నూనె పెట్టుకోకండి. మీకు అదే ఫస్ట్ రోజు చేసి ఒక 2 డేస్ తర్వాత హెడ్ బాత్ చేయడం మీ వీలుని బట్టి, మీ ఆరోగ్య రీతి, ఎందుకంటే అందరికీ పడదు కదా తలస్నానం అనేది, కాబట్టి ఆ విధంగా మీరు చూసి చేసుకోవచ్చు. అయ్యో బోల్డ్ ఉన్నాయి మీరు చెయ్యాలి అని మనసు మీకు ఉంటే చాలు అంతే, ఆటోమేటిక్గా అమ్మ అన్ని నేర్పించేస్తుంది. మీరు ప్రతి చిన్నదాన్ని భూతద్దంలో పెట్టుకొని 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 చూస్తే ఇంకా ఆవిడ కూడా విసుగెత్తిపోతుంది అనమాట, ఇంకా ఎంత నేర్పిస్తాను వీళ్ళకి అని చెప్పేసి. అందుకనే ఇంకేమన్నా మర్చిపోయినా, ఇది చాలా ఇంపార్టెంట్ నాకు తెలిసి నేను చెప్పేశాను. మళ్ళీ కొంతమంది ఏంటో కొత్తగా మెసేజ్లు, నేను అమ్మ మీలా అయిపోవాలనుకుంటున్నాను, దయచేసి మీరు నాకు సహాయం చేయండి, నేను అమ్మ వైపు వెళ్ళిపోతాను, ఏంటేంటో పెడుతున్నారు. మీకు దయచేసి అలాంటి మెసేజ్లు నాకు ఏమొద్దు. మీకు అన్ని కావాలి అనుకుంటే ఆల్రెడీ లైవ్ వీడియోస్, పోస్టులు అన్నీ ఉన్నాయి, మీరు అవన్నీ చదువుకోండి, చదువుకొని మీకు మీరు మారండి అంతే. ఎందుకంటే నాకు నిజం చెప్పాలంటే అమ్మ నేర్పించినవే ఇవంతా కూడా నా ప్రయాణం. నాకు ఎవరు చెప్పింది లేదు, ఏమీ లేదు. ప్రవచనాలు వింటూ ఉండేదాన్ని ఎక్కువ. ఆ వింటూ నాకు ఏదైతే కుదురుతుందో దాన్ని నేను మార్చుకుంటే ప్రయత్నం చేసేదాన్ని అంతే. ఆ విధంగా నేను ఒకప్పుడు చెప్తున్నాను కదా, అసలు ఇలాంటివన్నీ డేస్ వస్తాయని కానీ ఏది ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు నా లైఫ్లో. నేను ఇలా మీ అందరికీ చెప్పే అంత దీంట్లోకి వెళ్ళిపోతానని కూడా అసలు నాకే నవ్వొస్తుంది ఒక్కొక్కసారి. అసలు ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా ఉత్తి నవరాత్రులు మాత్రం చేసుకునేదాన్ని. అది కూడా చెప్పా కదా, నాకు కేవలం శరన్నవరాత్రులు అది ఒక్కటే తెలుసు అక్టోబర్లో వచ్చేది. అవి 3 ఇయర్స్ చేసిన తర్వాత ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి వారాహిదేవి నవరాత్రి, శ్యామలాదేవి నవరాత్రి, లాస్ట్ ఇయరే మీకు తెలుసూ ఉంటుంది లలితా నవరాత్రి నేను జస్ట్ లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేశాను. ఇది సెకండ్ ఇయర్, లాస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి చూసారా అమ్మ ఎంత మార్చేసిందో. నాకు అమ్మ ఎగ్జామ్స్ అంటే ఇలానే ఉంటాయి అన్నమాట. నాకు ఇంకా ఈ అలంకరణలో పడేసింది నన్ను. సో నేను అది చూసుకుంటూ ఇంటిని చూసుకుంటూ మీకు అన్నీ కూడా నా అయినంత వరకు నేను అన్నిని, బట్ నేను ఈ 9 రోజులు లలితా సహస్రనామం చదువుతాను అని చెప్పాను అమ్మకి. నేను అదే చెప్తాను, మీరు ఈ 9 డేస్ ఏం చేయగలరో అది మీరు ఫస్ట్ డేనే సంకల్పం ప్రాణప్రతిష్ఠ చేసుకున్నప్పుడే సంకల్పం కింద చెప్పేసుకోండి, అమ్మ ఈ 9 రోజులు నాకు ఇది అవుతుంది, నేను ఇలా చేస్తాను, ఇలా ఉంటాను, ఇలా చేసుకుంటాను అని మీరు చెప్పేస్తే అమ్మ మీ నుంచి అవే ఆశిస్తుంది, ఇంకేం ఆశించదు. కాబట్టి నేను అమ్మకి ఇదే చెప్పాను, అమ్మ అలంకరణ అయితే చేస్తాను, నాకు అయ్యినవి నేను వండి పెడతాను తల్లి, నిన్ను బాగా చూసుకుంటాను, లలితా సహస్రనామం ప్రతిరోజు చదువుకుంటాను. నేనైతే అవి మాత్రం అన్నీ చేశాను నేను చెప్పినవి. ఇంకంతా అమ్మ దయ, ఆమె ఆనందపడిందని అనుకుంటున్నాను నేను. అది మళ్ళీ అంతేకాదు, మీరు ఫోటో తెచ్చుకున్న, విగ్రహం తెచ్చుకున్న, ఇంట్లో దేవుడు పూజ గదిలో పెట్టుకునేటప్పుడు అమ్మకి అదే సంకల్పం కింద చెప్పేసుకోండి, అమ్మ అమ్మ నా వల్ల ఇది అవుతుంది, నేను ఇది చెయ్యగలను, ఇలా చెయ్యలేను, అప్పుడప్పుడు మళ్ళీ ఇంట్లో తిడతారు నన్ను, కాబట్టి అలాంటప్పుడు నేను పూజించకపోయినా నువ్వేం అనుకోకు తల్లి అని ఇలాంటివి మీరు చెప్పేసుకున్నారనుకో, మీ వల్ల అయిందంతా మీరు హ్యాపీగా ఫ్రీగా మీ పూజ మీరు చేసుకోవచ్చండి. ఏమీ లేదు అంతే. తెలియకపోతే పర్వాలేదు స్పందన. నెక్స్ట్ టైం నవరాత్రుల్లో వీలైనంత వరకు 9 రోజులు కూడా ఆయిల్ పెట్టుకోవద్దు. అంటే తలస్నానం చేయకపోయినా 2 డేస్కి ఒకసారి చేసినా సరే 9 రోజులు వీలైనంత వరకు ఆయిల్ పెట్టుకోకలే. తెలియకుండా చేసేది ఏం పర్వాలేదు, తెలుసుకుంటే ఆటోమేటిక్గా అన్ని నెక్స్ట్ నవరాత్రికి నువ్వే అంతా మారిపోతావు. మళ్ళీ జూలై 7th నుంచి మనకి వారాహి అమ్మ నవరాత్రులు వస్తున్నాయి. భయపడిపోకండి, అమ్మ ఏదో చేసేస్తుంది, వాళ్ళు వీళ్ళు ఏవో చెప్తారు, మనకి ఎందుకు, మనం అమ్మ కుటుంబం, మనం సంతోషంగా చేసుకుందాము. అమ్మ ఏమీ చెయ్యదు. ఎప్పుడైతే అమ్మకి మీకు ఎప్పుడైతే నెగిటివ్ కనిపిస్తుందో తెలుసా, మీ ఆలోచనలు నెగిటివ్గా ఉన్నప్పుడే మీకు నెగిటివ్ అనేది కనిపిస్తుంది. అదొకటి మీరు మైండ్లో పెట్టుకోండి దయచేసి. ఏం అడుగుతాం మనము, మనం బాగుండాలి, మన కుటుంబం బాగుండాలి, మహా అయితే ఇదే కదా, అదొక్కటే చెప్పుకోండి చాలు. దయచేసి పక్క వాళ్ళు నాశనం అయిపోవాలనో లేకపోతే ఇంకేదో అంటే మిమ్మల్ని అనట్లేదు, చెప్తున్నాను. అలాంటివి బై ఛాన్స్ మన ఊహల్లోకి కూడా రాకూడదు అనమాట. నవరాత్రులప్పుడు అస్సలు రాకూడదు. అది పక్క వాళ్ళ గురించి బ్యాడ్ బ్యాడ్గా అసలు ఆలోచించడాలు అవన్నీ తప్పు అనమాట. ఏదన్నా సరే మీ కుటుంబం బాగుండాలి అంతే, ఆ ఒక్క మాటతో చేసేసుకోండి చాలు. ఇంకేంటి, అమ్మే అన్ని చూసుకుంటది చక్కగా. నా ఫోన్ వేడెక్కిపోయిందమ్మా. వినిపించాయా నా మాటలు మీకు? నేను అలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాను, అసలు వింటున్నారా ఒకలన్నాని? వినిపించట్లేదా నా మాటలు? సిగ్నల్ ప్రాబ్లం అని ఎవరు అంటున్నారు. నేను ఇందాక నుంచి ఓ మాట్లాడేస్తున్నాను. వినిపించాయా? సరే సరే, నేను ఇది వీడియో షేర్ చేస్తాలేండి, తర్వాత మళ్ళీ ఇంకోసారి వినండి. దయచేసి పదే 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 ఊరికా ఊరిక క్వశ్చన్స్ వెయ్యకండి, చాలా సులువే, మీరు చక్కగా చేసుకుంటే సరిపోతుంది. వెంటిలేషన్ ఉంది అమ్మ, పైన ఉంది, ఓపెన్ ఉందిలే పైన. అండ్ నేను తలుపులన్నీ తీసే ఉంచాను. వినిపిస్తున్నాయి కదా మీకు, చాలులేండి. వింటున్నారు కదా, సంతోషం, అంతే. ఇంకా ఇదే, మీరు ఆల్రెడీ నాకు తెలిసి చాలామంది మన ఫస్ట్ నుంచి ఉన్న ఫాలోవర్సే ఉన్నారు కాబట్టి మీరు డౌట్స్ పడకండి. అంతేకాదు పాపం అందరికీ అంటే పూజ చేసుకుంటాను అని భయపడుతున్న వాళ్ళందరికీ కూడా మీరు నెమ్మదిగా చక్కగా చెప్పండి, భయపడాల్సిన అవసరం లేదు. ఆవిడ ఏమి, అమ్మ చాలా మంచిది, అమ్మ అంటే చాలు పలుకుతుంది. మరి అలాంటప్పుడు మీరు అది ఎందుకు చేయలేదు, ఇది ఎందుకు చేయలేదు అని ఆవిడ ఎందుకు అంటదని ఫీల్ అయిపోతున్నారు, నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మీకు ఇంకా విషయం తెలుసా అసలు? మనలో మన మాట ఏంటంటే పెళ్లి కానోళ్ళు చేస్తే చాలా ఈజీ పూజ అసలు. పెళ్ళైన వాళ్ళు ఆడవాళ్ళు చేస్తే ఆవిడ ఇంకా ఆనందపడిపోతుంది తెలుసా. ఇంటి పనులు చేసుకుంటూ ఆఫీసుకి వెళ్తూ అన్నీ చూసుకుంటూ అలాంటి వాళ్ళనైతే ఇంకా తొందరగా మనకేంటి అమ్మ బ్లెస్సింగ్స్ కనిపిస్తాయి అన్నమాట. కాబట్టి చక్కగా చేసుకోండి. ఇంకో విషయం ఇలా చెప్తున్నానని మళ్ళీ తప్పుగా కూడా అనుకోకండి. ఏంటంటే అమ్మని పూజించేటప్పుడు దయచేసి అమ్మలా అలంకరణే చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే నన్ను కంప్లీట్గా అమ్మ మార్చేసింది. మీకు చాలామందికి తెలుసు, నా ఫాలోవర్స్ ఉంటారు ఇన్స్టాగ్రామ్లో కూడా, మీకు తెలుసు. ఈ డీప్ నెక్కలు అనేవి, తర్వాత చేతికి గాజులు లేకపోవడం, బొట్టు చిన్నగా, ఇవన్నీ కూడా నాకు తెలిసినంత వరకు అమ్మ చూపులు మన మీద పడవు. ఎప్పుడైతే మనం నిండుగా ఉండి చక్కగా ఉంటే తప్పకుండా అమ్మ బ్లెస్సింగ్స్ వాళ్ళకి తొందరగా ఉంటాయి. ఎందుకంటే ఏమో నాకు తెలియదు, నన్ను మార్చింది కాబట్టే నేను చెప్పాను, మరి ఇంకే ఉద్దేశంతో నేను చెప్పడం లేదు ఈ మాటలు. చెప్తున్నాను కదా, ఎంత మనం నిండుగా ఉంటామో అమ్మ చూపు అంత తొందరగా మన మీద పడుతుంది. ఎందుకంటే అమ్మ మణిద్వీపంలో ఉండే, అమ్మ చుట్టూ ఉండే సుహాసినీలు కానీ పరిచారకులు కానీ అందరూ కూడా నిండుగానే ఉంటారు. ఎవ్వరు కూడా మామూలుగా డీప్ నెక్కలని కానీ ఈ చీరలు కట్టుకోవడం ఇవన్నీ అంటే ఓకే, ఇప్పుడు లేటెస్ట్ ఫ్యాషన్ అని అవన్నీ ఓకే ఒప్పుకుంటాను. కానీ పూజ అప్పుడు దయచేసి గుళ్ళకి వెళ్ళినప్పుడు, నవరాత్రులప్పుడు ఎవరేమనుకున్నా మనకు అనవసరం. మన డ్రెస్సింగ్ అది మన ఇష్టం. వాళ్ళు నచ్చితే మనతో మాట్లాడతారు, నచ్చకపోతే మానేమనండి. అమ్మోరు తల్లిలాగున్నావో లేకపోతే అలా తయారయ్యావు ఇలా తయారయ్యావు అనేవాళ్ళు అంటారు. మనకెందుకు చెప్పండి, మనకి కావాల్సింది అమ్మ, అమ్మ చూపులు, అమ్మ బ్లెస్సింగ్స్ అంతే. అది మాత్రం మనసులో పెట్టుకోండి చక్కగా. దయచేసి పూజలో మాత్రం మీరు ఎప్పుడూ కూడా ఈ డీప్ నెక్కలు వేసుకోవడం అలాంటివి దయచేసి చెయ్యకండి. మీకు ఎంత వీలైనంత వరకు అంత. మళ్ళీ నైటీలతో కూడా పూజల్లో కూర్చోవద్దు దయచేసి. స్నానం చేయకుండా పువ్వులు కొయ్యకండి, చెట్టులు ముట్టుకోకండి. స్నానం చేసి ప్రేమతో అమ్మ కోసం కోసి తెచ్చి పెట్టండి. మీకు ఇవన్నీ మీరు ఎంత మారితే మీకు అంత మంచి ఫలితాలు వచ్చి అమ్మకి దగ్గర అవుతారు అంతే, ఇంకేం లేదు. స్నానం చేసి వెళ్ళి చెట్టుకి అమ్మకి అమ్మ నామాన్ని స్మరిస్తూ పువ్వు కొయ్యండి. వీలైనంత వరకు నైటీలు వదిలేయండి. నైటీలు అసలు వద్దు, చూడీదార్లే వేసుకోవాలంట. అమ్మ మీకు అమ్మ చూపులు పడాలి మీ మీద అనుకున్న వాళ్ళు మీరు మాత్రం ఇంకా మారాలి అంతే. ఇవన్నీ మీరు వదిలేసుకోవాలి. అలా అయితేనే మీరు చక్కగా అమ్మ వైపు ప్రయాణం కొనసాగిస్తారు. అమ్మ తర్వాత అమ్మ చుట్టూ ఉండే సుహాసినీలు, పరిచారికలు, వీళ్ళు మనకి నేర్పిస్తారు. అవన్నీ నేను చెప్తే మీకు అర్థం కాదు, ఆటోమేటిక్గా చేంజ్ అనేది వస్తుంది. ఇప్పుడు అంటే వెంటనే వచ్చేది. కలగంటూ నాకు వాళ్ళు ఏదో చెప్తారు వీళ్ళు ఏదో చెప్తారని పూజలు చేయకండి. ఇవన్నీ నెమ్మది నెమ్మదిగా, అంటే ఒక 1 year 2 year ఎప్పటికన్నా సరే తప్పకుండా మీకు మార్పు అనేది వస్తుంది. నేను ఊరికే నీలాగే అయిపోతానక్క, నీలాగే అయిపోతాను, నీలాగే అలంకరణ చేసేస్తాను, అమ్మని కూర్చోబెట్టేసుకుంటాను, ఎలా చేసావు చెప్పేసే అది ఇది అని నాకు ఎన్నో మెసేజెస్ చేసేస్తున్నారు. నేను ఏమి చెప్పలేనండి, ఎందుకంటే నాకు కూడా తెలీదు అదంతా. మీరు నమ్మినా నమ్మకపోయినా, అదే నమ్మితే నిజం, నమ్మకపోతే అబద్ధం. అంతా అమ్మ దయతోనే జరుగుతుంది, ఆవిడ అనుగ్రహంతోటే జరుగుతుంది. అంటే నాకు ఎవరో నా ఇష్టదేవతో ఎవరో నాకు సహాయం చేస్తున్నారు కదా, ఆ సహాయం చేయడం బట్టే నేను ఇప్పుడు మీ వరకు ఇలా ఉంటున్నాను, అమ్మని ఇలా అంత రూపంలో చూపించుకోగలుగుతున్నాను మీకు. కాబట్టి మీరు ఫస్ట్ మార్చుకోండి, మార్చుకొని మిమ్మల్ని మీరు కూడా అమ్మలాగా అలంకరణ చేసుకొని ప్రీతి చెందేలాగా మీరు ఆ విధంగా మారితే ఆటోమేటిక్గా అన్ని ఎవరో ఒకరు మీకు సహాయం చేయడానికి తప్పకుండా సిద్ధంగా ఉంటారు, అంతే. ఇంక ఇంతకు మించి నేనైతే ఏం చెప్పలేను. విన్నారు కదా నా మాటలన్నీ, మనసులో పెట్టుకోండి, సరేనా? నా సిగ్నల్ లేదా? కొంతమంది నా మాటలు వినిపించట్లేదు అంటున్నారు. నేనే మాట్లాడుతున్నాను నళినిని. నా గొంతు ఏం మారలేదుగా, అలాగే ఉందిగా, ఏమైంది? బానే ఉంది. వినిపించాయా నా మాటలు? నేను చాలా విషయాలు చెప్పాను, వినిపించాయా లేవా మీకు? నాకు అసలు కమెంట్స్ ఏం రావడం లేదే. ఇగో ఎవరు నాని ఎవరో పెడుతున్నారు, వా అక్క సూపర్ అని. సరే అక్క, నా మాటలు వినిపించాయి కదా, షేర్ చేసేదా నేను ఇది వీడియో? ఓకే ఓకే, వినిపించాయి కదా, సంతోషం. విన్నారు కదా, ఓ 10 మంది విన్నా చాలులే, మనకి అందరూ అవసరం లేదు. 10 మందిలో ఒక్కరు మారినా చాలు, ఒక్కరు మారినా. మీకు ఇంకో విషయం తెలుసా, ఇప్పుడు ఇంత ఇదిగా అమ్మ ఎందుకు ఫీల్ అవుతుంది తెలుసా? నేను అమ్మ గురించి మీ అందరికీ చెప్పడం వల్ల అనమాట. ప్రతిసారి అమ్మ గురించి ఏదో ఒకటి చెప్తూ ఉంటాను కదా, ఆవిడ ప్రీతి చెందుతుంది. ఎందుకంటే అమ్మకి నిత్యాభిషేకాలు, నిత్య ఆరాధనలు ఇవన్నీ ఇష్టం అన్నమాట. అంటే నిత్యం అమ్మ గురించి నలుగురు చెప్పుకోవాలి, చెప్పుకుంటే అమ్మకి చాలా ఇష్టం అన్నమాట. ఆవిడ వింటూ ఉంటది అవన్నీ. నేను ఎప్పుడు ఆ పనే చేస్తాను కాబట్టి మీరు కూడా అదే చేయండి. నిత్యం ఆవిడని పిలుచుకుంటూ అమ్మ గురించి నలుగురికి చెప్పేసుకుంటూ చెప్పేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా అమ్మ ఏదో ఒకరోజు, ఒకరోజు కాదు ఏదో ఒకరోజు తప్పకుండా మనకి మంచి వే చూపిస్తుంది, సరేనా? ఇంకైతే ఉంటాను నేను. ఓకే.
అదిగో చూడండి, ఎవరో మళ్ళీ అమ్మకి సింపుల్గా పూజ ఎలా చేయాలని అడుగుతున్నారు. నేను చెప్పా కదా ఇప్పుడే ఆల్రెడీ, నేను ఈ వీడియో షేర్ చేస్తాను, మీరు మళ్ళీ వినండి. నిత్య పూజ సింపుల్గానే చెప్పాను, అసలు అందులో కష్టమే ఉండదు, కష్టం ఎక్కడా లేదు. మీరు స్నానం చేసి దీపం పెట్టుకోవాలి అంతే, అంతకు మించి ఏ కష్టము లేదు. నేను ఈ వీడియో షేర్ చేస్తాను, మీరు మళ్ళీ వినండి దయచేసి, సరేనా? ఉంటాను. ఇంకా అమ్మని చూసుకోండి, నేను ఇంకా ఆఫ్ చేస్తాను. ఈ బుజ్జమ్మని ఒకసారి చూసేసుకోండి. తల్లి చిరునవ్వులు చిందిస్తుంది బుజ్జి తల్లి. అమ్మ అందరికీ బాయ్ చెప్పేసాయమ్మా. మళ్ళీ మేము వారాహి నవరాత్రులకి నిన్ను చూసుకుంటాం, సరేనా? వారాహి అమ్మ వస్తుంది, అమ్మో దూసుకొచ్చేస్తుంది, ఏం చేస్తుందో ఏంటో ఈ వారాహి అమ్మ. లాస్ట్ ఇయర్ అయితే ఒక ఆట ఆడిచ్చేసింది అమ్మ నాకు. సరే అయితే ఉంటా ఇంకా, బాయ్ బాయ్ బాయ్.